Hello అండి, నమస్తే. Welcome back to our channel Aruna Swarnalatha. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఇవాల్టి మన recipe రాయల సీమ స్పెషల్ చికెన్ కర్రీ అండి. సింపుల్గా అదిరిపోయే టేస్ట్తో క్విక్గా కంప్లీట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఒకసారి మన వీడియోని చూడండి మరి. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇప్పుడు మనం చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. మీకు కారం సరిపోకపోతే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి బాగా కలిపి టూ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక కడాయి తీసుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను కట్ చేసుకొని వేయాలండి. ఇవి మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. ఇప్పుడు ఇందులో మనము ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో రెండు టమాటా పండ్లను ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ మిశ్రమాన్ని ఇందులో వేసేయాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనం బాగా కలుపుకోవాలండి. చికెన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ అనేది ఉంటుందండి. సో మనం ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటే మనం కర్రీ చేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ను యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసుకొని బాగా కలపాలండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలండి, చక్కగా ఉడికిపోతుంది. చూడండి, త్రీ మినిట్స్లలోనే మనకు చికెన్ బాగా ఉడికిపోయింది. మనం కర్రీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా గ్రేవీ గ్రేవీగానే ఉంటే బాగుంటుందండి. ఇంత గ్రేవీ అవసరం లేదు అనుకునే వాళ్ళు ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకోవాలండి. చూడండి, చిక్కగా అయిపోతుంది. చూడండి, రాయల సీమ స్పెషల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి మరి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.